యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం అండి. ప్రకృతి సంస్కృతి సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ భారతీయ వైదిక భావజాలానికి మరియు ఆధునిక విజ్ఞాన శాస్త్ర భావజాలానికి వారధిలా నిలుస్తుంది. నేను చేసే ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు జ్ఞానాన్ని విస్తరింపజేయండి. ఈరోజు శ్రీ ఆదిశంకరాచార్యుల వారి యొక్క జయంతి కావున ఆయన యొక్క ఆశయాలు ఏమిటి, ఆయన భారతదేశాన్ని ఎలా ఉంచాలనుకున్నాడు, కాలాంతరంలో అది ఎలా జరిగింది, ఎలా మారింది, ఎలా రూపు చెందింది అనేది అనే దాని గురించి తెలుసుకుందాము. ముఖ్యంగా ఆయన యొక్క లక్ష్యాల గురించి తెలుసుకుందాము. కాలాంతరంలో కాలం అనేదే మాయ అని ఆయన ప్రబోధించాడు కాబట్టి ఆయన యొక్క సిద్ధాంతాలు, ఆయన యొక్క భారతదేశంలో ఆయన ఆయన నెలకొల్పినటువంటి చతురామ్నాయ పీఠాల గురించి తెలుసుకుందాము. అవి ఏ లక్ష్యంతో ఏర్పాటు ఏర్పాటు చేశారో ఆ విషయం గురించి తెలుసుకుందాము. తెలుసుకొని ఆయన మార్గంలో మన శక్తి ఉన్నంత వరకు ప్రయ నడిచే నడిచేదానికి ప్రయత్నం చేస్తాము అనే ఉద్దేశంతో ఈ యొక్క వీడియో చేస్తున్నాను. ప్రకృతి సంస్కృతి సంస్కృతం. ఆదిశంకర భగవత్పాదులు వారు భారతదేశాన్ని ఎలా తయారు చేయాలనుకున్నాడు, కానీ మనం దాన్ని ఎలా తయారు చేయ చేశాము, తయారయ్యాము అనేది దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుంటాము. ఇప్పుడు ఉన్న భారతదేశం, ఇప్పుడు ఉన్నటువంటి భౌగోళిక భారతదేశం ఏదైతే ఉందో ఆ భౌలి ఆ భౌగోళిక నైసర్గతను రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితమే శ్రీ ఆదిశంకరాచార్యుల వారు దర్శించారు. భారతదేశానికి జాతిపిత అని ఎవరినైనా చెప్పాలి అని అంటే దాన్ని మొట్టమొదటిసారిగా మనం ఆయన అలా చెప్పాలి అని అంటే వ్యాస మహర్షిని అలా అనుకోవచ్చు భారతదేశానికి జాతిపితగా, లేదా ఆదిశంకర భగవత్పాదులు వారు కూడా అనుకోవచ్చు అన్నమాట. మన యొక్క ఇష్టమైనటువంటి ఋషిని బట్టి ఈ భారతదేశానికి వాళ్ళ యొక్క జాతిపితగా అంగీకరించవచ్చు. ఎందుకంటే వ్యాసుడి ఎంతనో ఆదిశంకరాచార్యులు కూడా అంతే. వీరిద్దరిలో ఎవరికి ఎవరికి నచ్చిన వాళ్ళను భారత భారతదేశానికి జాతిపితగా మనము పరిగణించవచ్చు. వీళ్ళే ప్రస్తుత భారతదేశానికి ఒక రూపు, ఒక రేఖ అనేది ఇచ్చారు. మనం కానీ గమనిస్తే చతురామ్నాయ పీఠాలలో ఈ ఇప్పుడు ఏదైతే భారతదేశం మ్యాప్ ఉందో దాని దాంట్లో ఉత్తర, దక్షిణ, తూర్పు, పరమడ దిశలలో వారు ఆనాడే వాళ్ళు సంకల్పించి ఒకానొక పీఠాలు ఏర్పాటు చేశారు.
సనాతన వైదిక ధర్మాన్ని ఎందుకు వ్యవస్థీకరు వ్యవ వ్యవస్థీకృతం చేయాలి అనని ఆయన సంకల్పించాడంటే, ఆనాడు అనేకమైనటువంటి వాదనలు, అవైదిక వాదనలు, ప్రజలలో వామాచారం పెరిగిపోయింది. తర్వాత ఏవో సిద్ధులు సాధించాలి అనే లక్ష్యంతో ప్రజలందరూ ఉన్నారు. ఇంకా ఇంకా రకరకాల వాదాలు పుట్టుకొచ్చి మనుషులు అనవసరమైనటువంటి కర్మ కర్మలలో ఇరుక్కొని అసలు వేదం అనేది ఎందుకు కూడా మర్చిపోయి ఎట్లెట్లో ఉన్నారు ఆయన యొక్క కాలంలో. అటువంటి సమయంలో ఆదిశంకరాచార్యుల వారు ఈ భూ భూలోకం పైన జన్మ తీసుకొని ఒక ఒకానొక సనాతన వైదిక ధర్మాన్ని వ్యవస్థీకృతం చేశారు అనేదానికి సం అనేదానికి వ్యవస్థీకృతం చేశారు. ఆ సనాతన ధర్మాన్ని వ్యవస్థీకృతం ఎందుకు చేశారు అనేదానికి సమాధానం తెలుసుకునే ముందు వ్యవస్థీకృతం అంటే ఏమిటో తెలుసుకుందాం అన్నమాట. నిజానికి వ్యవస్థీకృతం అంటే నిజానికి వ్యవస్థీకృత వ్యవస్థీకృతం అని అంటే ఎందుకు అనంటే ఒక ఆర్డర్ అన్నమాట. ఒక ఇటుకలన్నింటినీ ఇటుకలన్నింటినీ ఎట్లంటే అట్లా పెడితే అది గోడ కాదు. దాన్ని ఒక క్రమ పద్ధతిలో ఒక ఇటుక ఇంకొక ఇటుక కా విడిపోకుండా దాని దాని మధ్యలో ఏదైనా మట్టి కానీ మట్టి కానీ లేదా సిమెంట్ కానీ కడితే అప్పుడు అది గోడ అయ్యి కూర్చుంటుంది కూర్చుంటుంది స్థిరంగా కూర్చుంటుంది. అదేవిధంగా మన యొక్క అప్పుడు ఎట్ల అనేక వాదనలతో అనేక వాదనలతో హిందూ ధర్మం అనేది, సనాతన వైదిక ధర్మం అనేది ఎలా ఎలాగలాగో విడిపోయింది, విచ్చలవిడిగా ఉండింది. దాన్ని ఆదిశంకరాచార్యులు వారు ఆయన యొక్క వాక్పటిమతో అలాగే ఆయన యొక్క యోగ శక్తితో నాలుగు చతురామ్నాయ పీఠాలు స్థాపించారు. కృతం, ఇక్కడ కృతం అంటే అనే పదానికి అర్థం వస్తుంది, చేయబడినది అనేది వస్తుంది. కాబట్టి ఆ వ్యవస్థీకృతం అనంటే ఆర్డర్ అన్నమాట. అంటే ఎవరు ఏమి చేయాలి, ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, ఈ ఏమి చేస్తే ఏమి వస్తుంది, వేదం అంటే ఏమిటి, వేదాంతం అంటే ఏమిటి, అసలు ఈ భూమి మీద మానవుని యొక్క జన్మ, మానవుని యొక్క మానవ జన్మ యొక్క లక్ష్యం ఏమిటి, వీటంటి వీటన్నిటి విషయాల గురించి తెలుసుకునేదే వ్యవస్థీకృతం. వ్యవస్థీకృతం అని అంటే ఆర్డర్ అన్నమాట, లేదా ఒక ఆర్డర్లో పెట్టడం అన్నమాట. ధర్మం అంటే లేదా ధర్మం, దాన్నే ధర్మం అంటారు. దాన్నే లాగన అని ఆంగ్ల ఆంగ్ల పదమైన ఆంగ్లంలో కూడా లా అని అంటారు దాన్ని, ఆంగ్లంలో లా అంటారు దాన్ని. ఆంగ్ల పదమైనటువంటి ఆర్డర్ అంటే ఆజ్ఞ అని అనుకుంటారు. దానికి తత్సమానమైనటువంటి అర్థం వచ్చేసి ఆజ్ఞ అని అనుకుంటారు. కానీ ఆజ్ఞ అనేది, ఆజ్ఞ అనే పదానికి లా అనే పదానికి ఆజ్ఞ అనే పదానికి లా అనే పదానికి చా చాలా మనం అనుకునేటువంటి ఆర్డర్ అంటే ఒక క్రమ పద్ధతి అనే దాన్ని అర్థం అన్నమాట. ఆర్డర్ అంటే ఆజ్ఞ కాదు, ఒక క్రమ ఒక క్రమ పద్ధతిని ఆర్డర్ అని అంటారు. క్రమ పద్ధతి అనే దానికి అనే అనేది ఆధారంగా చేసుకొని నిర్వ నిర్వచించబడ్డారు. దేన్ని ఆధారంగా చేసుకున్నారంటే మనుషుల యొక్క కర్మను ఆధారంగా చేసుకొని ఆర్డర్ అనే పదాన్ని నిర్వచించబడింది. ముఖ్యంగా భారతదేశంలో లా అనే ఆంగ్ల పదం యొక్క అర్థము న్యాయము అని అనుకుంటారు, కానీ లా అంటే విశ్వధర్మము అన్నమాట. విశ్వం విశ్వానికి అనేకమైనటువంటి ధర్మాలు ఉంటాయి. ఆ యొక్క ధర్మాలు అనేది ఈ యొక్క వీడియో సిరీస్ ఈ యొక్క వీడియో సిరీస్లో చివరిలో మనము చెప్పుకుంటాము. విశ్వానికి ఉండేటువంటి ఏమిటి ఏమేమి ధర్మాలు ఉంటాయి విశ్వానికి, ఆ ఆ విశ్వధర్మాలన్నింటినీ గురించి దాదాపు ఒక పన్నెండు నుంచి పద్నాలుగు ఉంటాయి. వాటి గురించి చివరిలో కొంత మనము స్పృశిస్తాము. అంటే విస్ లా అంటే విశ్వధర్మము, అంటే కర్మ ఆధారిత సంక్రమ కర్మ ఆధారిత సంక్రమణం సంక్రమణము లేదా కర్మ ఆధారిత ప్రాప్తి లేదా ఈశ్వర ప్రణిధానము అని అంటారనమాట. మరి న్యాయం అంటే ఏమిటి అని అంటే వెర్షన్ అన వెర్షన్ అనే పదానికి మనం న్యాయము అనే అనే దానికి, లేదా పార్శ్వము, సంస్కృత ఆంధ్ర భాషల్లో అయితే పార్శ్వము అని అర్థం అన్నమాట. ఇప్పుడు మనం కానీ న్యాయస్థానం, ఎందుకు న్యాయస్థానంలో ఆలస్యంగా న్యాయం జరుగుతుంది అని అనుకుంటున్నారంటే ఈ రోజుల్లో వాళ్ళు ధర్మం చేసిన వాడు అధర్మం చేసిన అధర్మ ధర్మం చేసిన వాడు అధర్మ జీవన విధానాన్ని అనుసరించిన వాడిని వారి వారి పార్శ్వముల గురించి వాదనలు చేస్తున్నారే తప్ప విశ్వంలో ఒక ధర్మం ఉంటుంది, దానికి ఒక విశ్వం ధర్మం విశ్వధర్మం యొక్క కర్మ కర్మను గురించి చాలా చాలా తక్కువగా పరిగణనలు తీసుకుంటున్నారు. ఈలోపు పుణ్యకాలం కాస్త గడిచిపోయి జీవితాలు జీవితాలే నాశనం అయిపోతాయన్నమాట. లా అనే పదానికి సం ఇప్పుడు పార్శ్వం అనే దాన్ని అనే పదం పరిగణ వెర్షన్ అని అంటే ఒక ఇద్దరు వ్యక్తులు ఉంటారు, ఏదో ఏదో ఒక తగాదా కోసం వెళ్ళి న్యాయమూర్తిని ఆశ్రయిస్తారు. అలా ఆశ్రయించినప్పుడు ఏమవుతుంది, మంచి చేసినవాడు చెడ్డ చేసిన వా ఒక వాడి వాదన చెప్తాడు, చెడ్డ చేసిన వాడు వాడి వాదన చెప్తాడు. ఇక ఇది ఎప్పటికీ ఇది ఎప్పటికీ మనకు పరిష్కారం కాదు. కాబట్టి ఇటువంటి వర్షన్స్ ఆధారంగా ఈ దేశాన్ని నడిపిస్తూ ఉన్నారు.
ఆంగ్ల భాషలో లా అనే పదం ఎలా వచ్చింది అనే దాని గురించి విషయం ఈరోజు ఈ ఈ ఈ స్లైడ్లో మనం తెలుసుకుందాము. లా అనే పదం అనే ఆంగ్ల పదం సంస్కృతాంధ్ర భాష అయినటువంటి లయం నుంచి వచ్చిందనమాట. యం అంటే ఒక వ్యక్తి లేదా ఒక జీవాత్మ లేదా ఒక వ్యక్తి లేదా ఒక జీవాత్మ ఓంకారంలో యోగం చెందడమే యం అన్నమాట. యం అనే అర్థం. ఒక వ్యక్తి ఓంకారంలో యం అంటే యోగం చెందాలి అని అంటే విశ్వనియమాలు విశ్వం నియమం లేదా విశ్వధర్మం అంటే ఏమిటి అంటే ఆ వ్యక్తి తన వ్యక్తిత్వాన్ని, అహాన్ని మొత్తాన్ని శూన్యం చేసుకోవాలి. ఒక వ్యక్తి తన వ్యక్తిత్వాన్ని ఓంకారంలో లీనం చేయాలి చేయడమే పరమధర్మం అన్నమాట. ఈ యొక్క భూలోకంలో మానవుని యొక్క పరమధర్మం ఏంటంటే, అన్నిటికంటే ఉత్తమమైన ధర్మం ఏంటంటే ఆ వ్యక్తి అహంకారాన్ని శూన్యం చేసుకోవడమే అన్నిటికంటే ఉత్తమమైనటువంటి ధర్మము. ఆ యొక్క ధర్మాన్నే మన యొక్క సనాతన ధర్మం అనేది ప్రబోధిస్తుంది. ఈ ఒక వ్యక్తి అహంకార అహంకారాన్ని శూన్యంలో ఓంకా లే చేసు శూన్యం చేసుకొని ఓంకారంలో యోగం చెందాలి అని అంటే ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని లయం చేయడమే అన్నమాట. అప్పుడు ఆ వ్యక్తి ఆ వ్యక్తికి ఉనికి ఉండదు. ఆ వ్యక్తి యోగానికి లయానికి అతీతమైన స్థితిలో ఓంకార స్థితి పొంది ఉంటాడు కాబట్టి, అంటే లయస్థితి లా స్థితిలో పొంది ఉంటాడు కాబట్టి ఉంటా అని అర్థం అన్నమాట. అంటే పరమధర్మస్థితి అయినటువంటి పరమధర్మస్థితి అయిన ఆ వ్యక్తి పరమది పరమధర్మస్థితి అయిన అవ్యక్త ఓంకార స్థితికి చేరుకున్న వాడికి చేరుకున్నాడు అని అర్థం అన్నమాట. అలా ధర్మం అనే పదానికి ఆంగ్లంలో లా అనే తత్సమాన పదంగా మనం పరిగణించుకోవచ్చు. అలా అన్నిటికీ అన్నిటికంటే అతీతమైన స్థితిని చేరుకున్న పరమహంస పరివ్రాజకాచారుల పరమహంస పర పర్యవ పరమహంస పరివ్రాజకాచార్యుల యొక్క సలహాను ఆధారంగానే రాజ్యపాలన చేయాలి. మీరు అరామిక్, హిబ్రూ లాంటి భాషల్లో గమనిస్తే లా అనే పదానికి సంస్కృతంలో నా నకారం అనే దానికి తత్సమానమైన అర్థంగా ప్రయోగ ప్రయోగిస్తారన్నమాట. ఉదాహ ఎప్పుడు కూడా భూ భువర్ స్వర్ లోక రాజ్యపాలన విశ్వనియమానికి సింక్ అయ్యి లేదా యోగం చెంది లేదా లయం అయ్యి ఉండాలన్నమాట. విశ్వధర్మం అంటే ఏమిటి అంటే విశ్వాసి యొక్క కర్మ సిద్ధాంతం అనుసరించి ఉండడమే విశ్వధర్మం అన్నమాట. అరామిక్ అరామిక్ హిబ్రూలో హిబ్రూ అరబిక్లో నాట్ అనే పదానికి లా అనేదాన్ని లేదా లేదు లేదా ఆ మాటకు వస్తే తెలుగులో కూడా లా అంటే లకారాన్ని నెగేషన్గా ప్రయోగిస్తారనమాట.
వ్యవస్థీకృతం అని అంటే వ్యవస్థీకృతం సరే, అదంతా వేరే విషయము. ఇప్పుడు మనం అసలు విషయానికి వస్తాము. ఆదిశంకరాచార్యులు వారి యొక్క జీవితం గురించి వస్తాము. వ్యవస్థీకృతం చేయడం అని అంటే సంస్కరించబడ్డం అన్నమాట. సంస్క సంస్కరించబడినటువంటి జీవన విధానమే సంస్కృతి అని ఎన్నోసార్లు మన ప్రకృతి సంస్కృతి సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్లో చెప్పుకున్నాం కదా. అఖండ భారతదేశము అంటే భూమి అన్నమాట. భూమినే అఖండ భారతదేశము అనని వేదవాంగ్మయం ప్రకారము చెప్పారు, మనకు ఆదిమ ఋషులు చెప్పారు. జంబూద్వీపం అనంటే భూమి భూమిని అంతరిక్షం నుంచి చూస్తే వ్యో అంతరిక్షం నుంచి చూస్తే దర్శిస్తే అంటే వ్యోమనౌకల ద్వారా కానీ, లేదా యోగ దృష్టితో కానీ, లేదా సూక్ష్మ శరీర యానం ద్వారా కానీ మనం కానీ దర్శించితే అది ఒక నీలి రంగులో ఉన్నటువంటి నేరేడు పండులాగా మనకు గోచరమవుతుంది. అంతేగాని భారతదేశంలో నేరేడు చెట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి జంబూద్వీపం అనేది రాలేదన్నమాట. ఎందుకంటే భారతదేశంలో జంబూ జంబూ ఫల వృక్షాలే కాదు, ఆమ్రక ఫల వృక్షాలు ఉన్నాయి, సీతాఫలం ఉంది, ఇంకా అనేకమైనటువంటి ఫల వృక్షాలు ఉన్నాయి. కాబట్టి జంబూద్వీపం అనేది అంటే మొత్తము భూమి, మొత్తం భూమినే జంబూద్వీపం అని అన్నారు. అంతేగాని ఇంకా వేరే వేరే అర్థంలో కాదు. మనకు రకరకాల పండ్లు భారతదేశంలో లభిస్తాయి. ఆ పండ్ల పేరుతో ఎందుకు పిలచలేదు అని అంటే అది ఆ పండ్లు ఒక బ్లూ మార్బుల్ లాగా లే లేదా బ్లూ మార్బుల్ లాగానో లేకపోతే ఒక నీలి ప నీలి ప నీలి వర్ణంలో ఉండేటువంటి నేరేడు పండ్లలాగానో లేదనమాట. అందుకని ఈ యొక్క భారతదేశాన్ని జంబూద్వీపం అని అన్నారు. భారతదేశం అని అంటే ఈ ఈ యొక్క భూమి అక్కడ అర్థం చేసుకోవాల్సి ఉంది. కాలాన్ని సృష్టిస్తూ కాల ఆ కాలచక్రంలో జీవుణ్ణి భ్రమింపజేస్తుంది కాబట్టి అంటే ఈ భూమి అనేది కాలాన్ని భూ సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉండడం వలన కాలాన్ని సృష్టిస్తూ ఆ కాలచక్రంలో జీవుణ్ణి ఇది ఒక నిజంలాగా భ్రమింపజేస్తుంది, భ్రమింపజేస్తూ ఉంటుంది అని ఇంకొక అర్థం అన్నమాట. అలాగే జంబూ ద్వీపం అని అంటే మొత్తానికి భూమి అనే అర్థం అన్నమాట. ఈ తర్వా ఇంతటితో ఈ వీడియో సమాప్తము. తర్వాత వచ్చే వీడియోలలో ఇంకా కొంచెం ఆదిశంకరాచార్యుల గురించి తెలుసుకో విపులంగా తెలుసుకుందాము. వీక్షించినందుకు ధన్యవాదాలు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు జ్ఞానాన్ని విస్తరింపజేయండి.